మనం ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తే ఇంటికో లేదా పక్క ఊరికో డెలివరీ చేయడం చూస్తూ ఉంటాం. కానీ 2001లో fast food China Pizza Hut అనే కంపెనీ ఏకంగా స్పేస్లోకి పిజ్జాని డెలివరీ చేసింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో రష్యన్ ఆస్ట్రోనట్ ఉసాచోవ్కి రష్యన్ రాకెట్ సహాయంతో పిజ్జాని డెలివరీ చేశారు. అలా పిజ్జాని డెలివరీ చేయడానికి ఆ కంపెనీకి $1 మిలియన్ వరకు ఖర్చు అయింది. అంతరిక్షంలోకి పిజ్జాని డెలివరీ చేసిన మొదటి కంపెనీగా పిజ్జా హట్ పేరు దక్కించుకుంది. డెలివరీ చేయడానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు అయినప్పటికీ ఆ కంపెనీ పేరు ప్రపంచవ్యాప్తంగా సంచలనమైంది. 2015 ఏప్రిల్ 1న BMW company April fool day special అని న్యూస్ పేపర్లో ఒక ప్రకటన ఇచ్చింది. ఎవరైనా వారి దగ్గర ఉన్న పాత కార్ని ఎక్స్చేంజ్ చేసి ఉచితంగా బ్రాండ్ న్యూ BMW కార్ని గెలుచుకోవచ్చని ప్రకటన ఇచ్చింది. ఆ ప్రకటన చూసిన జనమంతా ఏప్రిల్ ఫూల్ చేయడం కోసం ఈ ప్రకటన ఇచ్చుంటారని అనుకున్నారు. కానీ మార్ష్ అనే ఒక మహిళ తన దగ్గర ఉన్న 15 సంవత్సరాల పాతదైన నిసాన్ కార్ని ఎక్స్చేంజ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా BMW 1 series అని $50,000 పైగా విలువ చేసే కార్ని గెలుచుకుంది. ఇంకా ఆ కార్ నెంబర్ ప్లేట్ మీద నో ఫూల్ అని రాసింది. దాన్ని గెలుచుకున్న మహిళ కూడా కొత్త కార్ని నిజంగా ఇస్తారని అనుకోలేదట. తూనీగకి 3 జతల కాళ్ళుంటాయి. 3 జతల కాళ్ళు ఉన్నప్పటికీ అది నడవలేదు. మన దేశంలో 37% మంది మాత్రమే వారి రక్తాన్ని దానం చేయడానికి అర్హులు. అయితే వారిలో ప్రతి సంవత్సరం 10% కంటే తక్కువ మంది వారి రక్తాన్ని దానం చేస్తున్నారు. రక్తం దానం చేయడం వల్ల బలహీనతకు దారితీసి నీరసపడిపోతామని మనలో చాలామందికి అపోహలు ఉంటాయి. నిజానికి రక్తం దానం చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్ళే చాలామందికి రక్తం అవసరం అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు రక్తం దొరక్క చాలామంది చనిపోతూ ఉంటారు. రక్తదానం చేయడం అంటే ఒక మనిషికి ప్రాణదానం చేసినట్టే. రక్తం దానం చేయడం ద్వారా ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి చేసే అవయవం ఎక్కువ శక్తితో పనిచేయడం ప్రారంభించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. క్యాన్సర్ ప్రమాదం నుంచి కూడా తగ్గిస్తుంది. ఇందుకు గాను ఒకవేళ మీ ఆరోగ్య పరిస్థితి బాగున్నట్టయితే సంవత్సరానికి ఒకసారైనా రక్తం అవసరం ఉన్నవారికి మీ రక్తాన్ని దానం చేయండి. సింగపూర్లో కోకో కోలాకు సంబంధించిన hug me అని వెండింగ్ మిషన్లు ఉన్నాయి. ఆ మిషన్ని హగ్ చేసుకున్న వారికి ఫ్రీగా కోక్ టిన్ ఇస్తుంది.